హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం ఉగాది కానుకగా ఏపీ మహిళలకు ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది మన ఏపీ ప్రభుత్వం. ఈ ఉగాది నుండి ఉచిత బస్సు పథకం అమలు చేసేందుకు వేగంగా అడుగులు వేస్తుంది మన ఏపీ ప్రభుత్వం. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై క్యాబినెట్ సబ్ కమిటీ నివేదికను ప్రభుత్వానికి అందజేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలియజేసింది. అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణం గురించి మనం పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. మహిళలకు సంబంధించి ఎటువంటి ఒక అప్డేట్ వచ్చినా నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనమైతే వివరాల్లోకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. అది కూడా ఈ ఉగాది కానుకగా ప్రతి ఒక్క మహిళలకు ఈ ఒక్క కానుకననేది అందజేయాలని చెప్పి ముందడుగైతే వేస్తున్నారు. ఈ నెల ఆరవ తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో దీనిపై చర్చించి విధి విధానాలు ప్రకటించే అవకాశం ఉన్నట్లు ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. ఎన్నికల ప్రచారంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలలో మహిళలకు కొన్ని పథకాలు అనేది ప్రకటించడం అయితే జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయా పథకాలను నిర ఖచ్చితంగా అధికారులతో సమీక్షిస్తూ అమలు దిశలో అడుగులు వేస్తున్నాయి. ఇందులో భాగంగా కొన్ని పథకాల అమలుపై క్యాబినెట్ సబ్ కమిటీలు ఏర్పాటు చేస్తూ అమలులో లోటుపాట్లను ఆస్కారం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇకపోతే గత సంవత్సరంలో సెప్టెంబర్ నుండి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అమలు చేస్తున్నారు. ఈ క్రమంలో మరో పథకం అమలుపై దృష్టి సాధించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలుగాగా ఉగాది నుంచే ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రారంభించాలని చెప్పి ఒక నిర్ణయానికైతే వచ్చేసింది మన ఏపీ ప్రభుత్వము. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటైతే చేశారు. కేబినెట్ సబ్ కమిటీ ఉచిత బస్సు పథకం అమలు చేస్తూ రాష్ట్రాల్లో పర్యటించి అధ్యయనం చేసింది. కర్ణాటక, తెలంగాణ, ఢిల్లీ, పంజాబ్ వంటి చోట్లలో మంత్రులు పర్యటించి దీని గురించి పరిశీలించారు. ఆయా రాష్ట్రాల్లో ఈ పథకాల గురించి అమలు అవుతున్న విధానము, ఎదురవుతున్న ఇబ్బందులు సైతం మంత్రులు సేకరించారు. ఈ ఉచిత బస్సు ప్రయాణంలో ఆటో, క్యాబ్ వంటి వారికి జరిగే నష్టాలను సైతం అక్కడి అధికారులు అడిగి తెలుసుకోవడంతో పాటు
అక్కడ అందుకు అనుగుణంగా తీసుకున్నట్లు చర్యలు సైతం అధ్యయనం చేశారు. ఇక తర్వాత చూసుకుంటే మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేస్తే సంవత్సరానికి రెండు వేల ఐదు వందల కోట్ల వరకు భారం పడుతుందని అధికారులు పేర్కొంటున్నారు. ఈ ఉచిత బస్సు పథకంపై కేబినెట్ సబ్ కమిటీ నివేదికపై మంత్రివర్గ మండలి సమావేశంలో చర్చించనున్నారు. ఆ తరువాత దీని గురించి అమలుకు విధి విధానాలను రూపొందించి ప్రకటించనున్నారు. ఏదేమైనప్పటికీ ఉగాదికి మహిళలకు ఇది తీపి కబురు అని కూడా చెప్పవచ్చు. ఈ ఉగాది కానుకగా ప్రతి ఒక్క మహిళలకు ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది జరగబోతుంది. అది కూడా తొందరలోనే. ఓకేనా అండి? ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.